ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో ఏడవ శ్లోకం కార్పణ్యదోషో ఓపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యాస్తు అహం సాధి మాం త్వాం ప్రపన్నం.
చేసేస్తే ఒక పని అయిపోతుంది
కార్పణ్యదోష హతస్వభావ దోషోపహతస్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తత్మే శిష్యతే అహం సాధి మాం త్వాం ప్రపన్నం. కార్పణ్య దోషోపహత స్వభావ నిస్సహాయత లేదా అయోమయం దోషములకు లోనైన స్వభావం కలిగిన వాడైన ధర్మ ధర్మ విషయమున సమ్మూఢచేత మూఢచిత్తుడైన త్వాం నిన్ను పృచ్ఛామి అడుగుచున్నాను.
వాళ్ళు వాళ్ళు నాలాగే రిచ్ రిచ్గా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు నాలాగే ఎంజాయ్ చేస్తారు.
యత్ ఏ ఏ సాధన నిశ్చితం నిశ్చయముగా శ్రేయ స్యాత్ మేలు అగునో తత్ దానిని మే నాకు బ్రూహి తెలుపుము.
చెప్పింది కదా శ్రీజ పెళ్ళి
అహం ఏలన నేను తే నీకు శిష్య శిష్యుడును త్వాం నిన్ను ప్రపన్నం శరణు పొందిన వాడును. బ్రూహి మే తత్ బ్రూహి తెలుపుము. అహం నేను ఏలను తే నీకు శిష్య శిష్యును త్వాం నిన్ను ప్రపన్నం శరణు పొందినవాడు మాం కనుక నన్ను నాకు శాది ఆదేశం. కార్పణ్యదోష ఉపహత స్వభావ ధర్మ సమ్మూఢ చేత అహం త్వాం పృచ్ఛామి యత్ నిశ్చితం శ్రేయః స్యాత్ తత్ మే బ్రూహి అహం తే శిష్యః త్వాం ప్రపన్నం మాం సాధి సాధి. ధైన్యముచే కాలుష్యముచే దూషితమైన స్వభావము గల నా మనస్సును ధర్మం విషయములో వ్యామోహం చెందినది. నేను నిన్ను అడుగుతున్నాను, ఏది నిశ్చితముగా శ్రేయస్కరమో దాన్ని నాకు చెప్పుము. నీకు నేను శిష్యును, నిన్ను శరణు వచ్చి నన్ను ఆదేశించము. శరణాగతి. అర్జునుడు నైచ
వచ్చారు.
విధ్వమహం విద్విధ్వహ అంటే అది చాలలేదు. కృష్ణ పరమాత్మ అతను ఇంకా స్పష్టంగా ఇప్పుడు అడిగినట్టు అడిగే వరకు ఆగాడు. అజ్ఞానం ఉండటం తప్పు కాదు, మనం పుట్టడమే అజ్ఞానంలో పుట్టాం. ఆ జ్ఞానం అన్నిటికీ వర్తిస్తుంది, ఆత్మజ్ఞానంతో సహా. అందువలన అజ్ఞానం కలిగి ఉండటం పాపం కాదు, కానీ అజ్ఞానాన్ని పెంచి పోషించడం పాపం. అజ్ఞానాన్ని ఒప్పుకోవడం గొప్ప. అర్జునుడు ఇక్కడ నిజాయితీగా తన నిస్సహాయ స్థితిని ఒప్పుకున్నాడు.
వీడియో చేసుకుంటున్నాడు ఆయన.
కార్పణ్యదోషోప అతస్వభావ.
మాట వినడం అమ్మ ఆయన వీడియో చేస్తున్నాడు.
స్వభావం అంటే నా అంతఃకరణ, ఇక్కడ బుద్ధి అని తీసుకోవచ్చు.
గొడవలు తప్ప ఉపయోగం ఉండదు.
నా బుద్ధి ఉపహత అంటే పని చేయటం లేదు. బుద్ధి యొక్క పని ఏమిటి?
చీర వద్దు వద్దు అని చెప్తే వినకుండా
వివేకం చూపించడం, రెండు వస్తువుల మధ్య ఉన్న మంచి చెడులను బేరీజు వేయటం.
అదే ఆయన వీడియో చేసుకుంటున్నాడు. ఆయన
సరిగ్గా ధర్మాధర్మ విచక్షణ చేయాల్సిన సమయంలో అర్జునుడి బుద్ధి పనిచేయటం లేదు.
మీ అల్లుడు గారు కూర్చున్నాడు అక్కడ. లేపు కాసేపు ఆగాలంట, కాసేపు ఆగమంటున్నాడు.
ఎందుకు? అది మోహం అనే మేఘంతో కప్పబడింది. నేను సరిగ్గా ఆలోచించలేకపోతున్నాను. ఎందువల్ల?
ఆమె ఏదో సాధిస్తుంది కూర్చొని. పక్క ఏమైనా చేస్తారు, పడుకోరు.
కార్పణ్యదోష దోషో. కార్పణ్యం అంటే నిస్సహాయ స్థితి, అయోమయం. ఏ విషయంలో అయోమయం? ధర్మ సమ్మూఢ చేతాహ, ధర్మం గురించి అయోమయం.
ఆగాలి లేపు.
ధర్మం అంటే అధర్మం కూడా వస్తుంది. ఏది ధర్మం ఏది అధర్మం తెలియటం లేదు. ధర్మశాస్త్రం హింసాత్ సర్వభూతాన్ని అంటుంది. ఎవరిని మనోవాక్కాయ కర్మల ద్వారా హింసించకూడదు అంటుంది. అహింసో పరమో ధర్మ, దాని ప్రకారం ఎవరిని చంపకూడదు. ఇక్కడ ఉన్నవాళ్ళు నా వాళ్ళు, మహానుభావులు, నా గురువులు, అందువల్ల వాళ్ళని చంపకూడదు. అందువల్ల బుద్ధి ఒకవైపు నా వాళ్ళని చంపొద్దు అంటుంది, కానీ మరొక వైపు దుర్యోధనాలు అధర్మానికి మారిపోయారు. దురదృష్టవశాత్తు భీష్మ ద్రోణాదులు అధర్మం వైపు నిలిచారు కాబట్టి వాళ్ళతో యుద్ధం చేసి తీరాలి అంటుంది. అందువల్ల ధర్మం గురించి నేను అయోమయంలో పడ్డాను. అహం పృచ్ఛామి, నోరు తెరిచి అడుగుతున్నా, నాకు చెప్పు. నా పృష్ట కస్యచిత్ బ్రూయాత్ నచాన్యేన పృచ్ఛతః జానాన్నపి ఈ మేధావే జడవలోకో లోక ఆచరేత్ మనం. ఎదుటి వ్యక్తి సలహా కోరిందే, అది కూడా మనస్ఫూర్తిగా కోరందే తెలివైన వ్యక్తి సలహా ఇవ్వకూడదు. కానీ ఆ ఎదుటి వ్యక్తి కోసం మన పుత్రుడైతే అతడు కోరేదాకా ఆగలమా? అతని సలహా అడగడు, కానీ మనకు ఇవ్వాలనిపిస్తుంది. అప్పుడు అతనికి కొన్ని సూచనలు పంపి చూడాలి. అతను వినే ఉద్దేశం ఉంటే సరే సరే. మనం సూచనలు పంపినా వినే ఉద్దేశం లేకపోతే దేవుని మీద భారం వేయటం తప్ప ఏమి చేయలేము. ఓ దేవా, నా పుత్రునికి మంచి బుద్ధి అని ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ అర్జునుడు నోరు తెరిచి అడిగేదాకా కృష్ణ పరమాత్మ చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు అర్జునుడు నోరు తెరిచి అడిగాడు, నాకు చెప్పు అన్నాడు. ఏమి చెప్పాలి? యత్ మే శ్రేయః స్యాత్, నాకు ఏది శ్రేయస్కరమో దాన్ని చెప్పు. నేను ఏది మంచిదో ఏది చెడ్డో తేల్చుకోలేకపోతున్నా. నిశ్చితం శ్రేయ, అది కూడా నాకు నిజంగా ఏది మంచిదో అది చెప్పు. అంతేకాదు నా మనస్సు ఇప్పి చెప్తున్నాను. అహం తే శిష్య, నేను నీకు శిష్యును, ఇంకొక ఇంకా యజమానిని కాను. శిష్యుడు అంటే శిక్షణ పొందే యోగ్యత ఉన్నవాడని అర్థం. అంటే గురువు చెప్పేదాన్ని అందుకు నేను సిద్ధంగా ఉన్నవాడిని. ఈ శ్లోకం ఉపోద్ఘాత శ్లోకాల్లో చాలా ముఖ్యమైన శ్లోకం. మొదటి అధ్యాయం మర్చిపోయినా పర్వాలేదు, రెండవ అధ్యాయం ఆరో శ్లోకం దాకా మర్చిపోయినా పర్వాలేదు, కానీ ఈ శ్లోకాన్ని మాత్రం మర్చిపోకూడదు. స్వస్తి, జై శ్రీరామ్.